హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఆలూ పరాటా చేసి చూపిస్తున్నాను. ఆలూ పరాటా అంటేనే లాంగ్ ప్రాసెస్ ఉంటుంది, చేయడం కష్టం అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఈ మెథడ్లో చేశారంటే పది నిమిషాల్లోనే పదిహేను ఇరవై పరాటాలు చేసేస్తారు. అంత ఈజీ ఉంటుందండి, చేయడం కూడా చాలా చాలా ఈజీ. దీని రుచి కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడు పరాటా చేసినా కొంచెం దలసరిగా మందంగా వస్తూ ఉంటుంది కదా, అలా కాకుండా నార్మల్ రోటీ చపాతీ ఎలా ఉంటాయి అంత సన్నగా వస్తాయి. చూడండి, మీకు వీడియోలో చూపిస్తున్నట్టే ఈ ఆలూ పరాటా టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ మెథడ్లో చేశారంటే ఎన్నైనా చేసేయచ్చు. నార్మల్గా మనం పరాటా తినాలంటే ఒకటి రెండు మించి అసలు తినలేం కదా, ఇలా చేశారంటే నాలుగైదు వరకు తింటారండి. అంత సాఫ్ట్గా ఉంటాయి, కమ్మగా కూడా ఉంటాయి. ఈ ఆలూ పరాటా ఎలా చేయాలో ఒకసారి చేసి చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఆలూ పరాటా చేసుకోవడానికి ముందుగా ఆలూ తీసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. నేనైతే మూడు పెద్ద సైజు ఆలూ తీసుకున్నానండి. చూసారు కదా, ఎక్కడ ఆలు ముక్కల కింద కాకుండా ఇలా మెత్తగా పేస్ట్ అయిపోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో కొన్ని స్పైసెస్ వేసుకోండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇందులో అయితే కారం లాంటిది ఏం వేయట్లేదండి, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఎక్కువ పచ్చిమిర్చి వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, స్పైసీనెస్ కూడా బాగా తెలుస్తుంది. చిటికెడు పసుపు, మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. కసూరి మెత్తి కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఆలూ పరోటా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసుకోండి. లాస్ట్లో పావు టీ స్పూన్ వామ్ వేసుకోవాలి. ఇలా ఈ స్పైసెస్ అన్నీ వేసుకున్నాక ఇప్పుడు గోధుమ పిండి వేసుకోవాలి. మూడు పెద్ద సైజ్ బంగాళదుంపలకి నేనైతే అర కేజీ పిండి తీసుకున్నానండి. పిండి అయితే కొలత ఏం లేదు, మీ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తం వేసుకున్నాక బంగాళదుంప స్పైసెస్ అన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. స్టార్టింగ్ చెప్తున్నాను, వాటర్ లాంటిది ఏం వేయకండి, ఎందుకంటే ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఉల్లిపాయల లోపల నుంచి వాటర్ సపరేట్ అవుతుంది. కొంచెం లైట్గా వాటర్లా అనిపిస్తుంది మనకి. ముద్దలా కలుపుతూ ఉన్నప్పుడు మీకు సరిపోకపోతే కొంచెం కొంచెం వాటర్ వేసుకోండి. ఎక్కువ వేసినా కూడా మనకి పలుచగా అయిపోద్ది, పరాటా కూడా అంత బాగా రాదు. మీరు నార్మల్గా చపాతీ చేసినప్పుడు ముద్ద ఎలా కలుపుతారో ఆ విధంగానే కొంచెం సెమీ సాఫ్ట్లా రావాలి. అప్పుడే మీకు ఆలు పరాటాలు కూడా చాలా బాగా వస్తాయి. ఈ ఆలూ పరాటా మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్లా కూడా తినచ్చండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్ చేయమని అడిగితే అప్పటికప్పుడు ఇలా నిమిషంలో చేసి పెట్టేయచ్చు. చూసారు కదా, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగానే దగ్గరికి ముద్దలా చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న పిండి పైన ఒక స్పూన్ నూనె వేసుకోండి. నూనె వేసుకున్నాక మసాజ్ చేస్తూ ఒకసారి కలుపుకోవాలి. ఈ పిండి నానపెట్టుకునే పని లేదండి, ఇలా కలుపుకున్న వెంటనే ఇంకా పరాటా రెడీ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు పరాటా చేసుకోవడానికి పిండి కొంచెం తీసుకొని ఒకసారి గోధుమ పిండిలో డిప్ చేసుకోండి. మనం నార్మల్గా చపాతీ ఎలా చేసుకుంటామో ఆ విధంగానే చేసుకోవాలి. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇలా రౌండ్గా ఒత్తుకున్నాక మీకు పర్ఫెక్ట్ సర్కిల్ షేప్ రావాలనుకుంటే ఇలా మూతతో గట్టిగా నొక్కి తీసుకోండి. చూసారు కదా చాలా నీట్గా వచ్చింది. చూడ్డానికి బాగా కనిపించాలి. మొదటిసారి చేసే వాళ్ళకి ఇలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇలా మీడియం థిక్నెస్ అయితేనే మనకి పరాటాలు ఎన్ని తిన్నా కూడా తినాలనిపిస్తుంది. మరీ లావుగా ఉన్నా కూడా అస్సలు తినాలనిపించదు కదండి. చూసారు కదా, ఆలూ పరాటా ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్రాసెస్లో కూడా చూపిస్తాను. ఇప్పుడు సెకండ్ ప్రాసెస్ ఏంటంటే నార్మల్ చపాతీ ఎలా ఒత్తుకుంటామో అలానే తీసుకోవాలి. ఇలా కొంచెం పిండి తీసుకొని గోధుమ పిండిలో డిప్ చేసుకున్నాక రెగ్యులర్ చపాతీ రోటీస్ ఎలా చేసుకుంటారో ఆ విధంగానే చేసుకోవాలి. మీకు స్క్వేర్ షేప్ కావాలనుకుంటే స్క్వేర్ షేప్లో చేసుకోండి, ఇలా సర్కిల్ కావాలనుకుంటే సర్కిల్లో చేసుకోవచ్చు. చేసినప్పుడు మాత్రం గుర్తుపెట్టుకోండి, థిక్నెస్ మాత్రం కొంచెం సన్నగానే ఉండాలి. అప్పుడే మనకి పరాటాలు తినడానికి ఇష్టపడతారు, టేస్ట్ కూడా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగానే మిగిలిన పరాటాలు కూడా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా చేసుకున్నారంటే పది నిమిషాల్లోనే పది పదిహేను వరకు చేసేస్తారండి. టైం సేవింగ్ ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు పరాటా కాల్చుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా ప్యాన్ పెట్టుకున్నాక ప్యాన్ కంప్లీట్గా హీట్ అయ్యాక ముందుగా నెయ్యి అప్లై చేసుకోండి. అప్పుడు పరాటా వేసుకోవాలి. ఇలా ఆలూ పరాటా వేసుకున్నాక పైన ఇంకొక పావు టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. ఆలూ పరాటా చేసుకున్నప్పుడు మాత్రం నెయ్యి అయినా బటర్ అయినా ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉన్నా సరిపోద్దండి. ఇలా ఈ నెయ్యి వల్ల కూడా మీకు టేస్ట్ బాగుంటుంది, బటర్ వల్ల కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలానే టూ సైడ్స్ కూడా కుక్ చేసుకోవాలి. చూడండి, చక్కగా చాలా బాగా వస్తున్నాయి కదా. ఇలా రెడీ చేసుకున్న ఆలూ పరాటాని ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇప్పుడు మిగిలిన పరాటాలు కూడా సేమ్ అన్ని అలానే వేసుకొని కుక్ చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ ఆలూ పరాటా మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లా చేసుకోవచ్చు, లంచ్లోకి, స్నాక్లోకి, నైట్ డిన్నర్లోకైనా తీసుకోవచ్చండి. ఎలా తీసుకున్నా పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. మీరు ఇలా చేసుకొని హాట్ ప్యాక్లో పెట్టుకున్నా కూడా అస్సలు గట్టి రాదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీరు స్టార్టింగ్ పిండి కలుపుకున్నప్పుడే చూసారు కదా, నేను కలిపినప్పుడు సెమీ సాఫ్ట్ లాగా ఉంది. ఆ విధంగా ఉంటేనే మీకు పరాటాలు ఎన్ని చేసినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, వేడి వేడి ఆలూ పరాటా రెడీ అయిపోయింది. ఈ ఆలూ పరాటాకి మీకు ఎలాంటి కర్రీతో పని లేదండి. ఇంట్లో ఊరగాయ అంటే నార్మల్ పచ్చళ్ళు ఉంటాయి కదా, పచ్చళ్ళతో తీసుకోవచ్చు. లేదు అంటే నార్త్ సైడ్ ఎక్కువగా పెరుగుతోనే తీసుకుంటారు. ఆలూ పరాటా అంటేనే పెరుగు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ పెట్టుకొని పచ్చళ్ళలో పెట్టుకొని తినండి, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే అస్సలు వదిలిపెట్టరండి, అంత రుచిగా యమ్మీగా ఉంటుంది.
చూసారు కదా, ఫోల్డ్ చేస్తేనే చాలా సాఫ్ట్గా ఉంది. మీకు వీడియోలో చూస్తేనే అర్థమైపోయి ఉండాలి ఆలూ పరోటా చాలా బాగా వచ్చాయని. చూసారు కదా ఆలూ పరోటా. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.